V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. మీ అందరికీ తెలిసిందే, ట్రంప్ ఇప్పుడు హెచ్ వన్ బికి సంబంధించి లాటరీ సిస్టమ్ ను కూడా ఆపేశాడు. మరి ఇలాంటి డెసిషన్ వల్ల ఇండియాలో ఉన్న స్టూడెంట్స్కి అయి ఉండొచ్చు, లేకపోతే హెచ్ వన్ బి మీద అక్కడికి వెళ్దాం అనుకుంటున్న ఎంప్లాయీస్కి అయి ఉండొచ్చు, ఆల్రెడీ అక్కడ హెచ్ వన్ లాటరీకి సంబంధించిన పర్సన్స్కి అయి ఉండొచ్చు, ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ మనకి తెలియజేయబోతున్నారు ఇమిగ్రేషన్ లాయర్ అలాగే అడ్వకేట్ అయిన పృథ్వీ గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే విరాట్.
సో ట్రంప్ ఏదైతే డెసిషన్ తీసుకోడు లేదంటే తీసుకుంటాడని అందరూ వేచి చూసారో ఆ డెసిషన్ వచ్చేసింది ఫైనల్ గా. H one B lottery system ఇక నుంచి ఉండదు అని తేల్చి చెప్పేశాడు. మరి దీనికి ఆల్టర్నేట్ గా ఎలాంటి ప్రాసెస్ అనేది పెట్టబోతున్నాడు అండ్ దీని వల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండబోతున్నాయి?
ఇప్పుడు మన హెచ్ వన్ బి వీసా నుంచి యుఎస్ వెళ్ళే వాళ్ళు క్రైటీరియా తీసుకుంటే విరాట్, ఆ, అక్కడ హయ్యెస్ట్ పేడ్కి ఇండియన్స్ వెళ్తారు. చాలామందికి తెలియంది ఏంటంటే మనం ఆ, ఏదో నార్మల్ జాబ్స్కి వెళ్తామేమో అనుకుంటాం. నార్మల్ జాబ్స్కి యూరోపియన్ కంట్రీస్ కానీ లేకపోతే అరబ్ కంట్రీస్ కానీ వెళ్తారు. కానీ హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళేవాళ్ళు, యూఎస్కి వెళ్ళేవాళ్ళు ప్రొఫెషనల్, హైలీ టాలెంటెడ్, అక్కడ హయ్యెస్ట్ పేడ్కే మనం వెళ్తాం. దీనికి ఆ, ఒక కనెక్టివ్గా చెప్పాలంటే ఇప్పుడు తీసుకున్న decision is bringing advantage rather than disadvantage. H one B వీసాని highest paid salary ఉన్న వాళ్ళనే తీసుకోండి, not lowest paid salary. Highest paid salary తీసుకునేటప్పుడు position, highest position and skilled persons తీసుకోండి అని చెప్పేసి అన్నారు. స్కిల్డ్ పర్సన్ అంటే ఎవరు? ఎక్స్పీరియన్స్ ఉండి, ఎక్స్పీరియన్స్ హోల్డ్ చేసి, అతను ఆ, అక్కడ లేబర్ లైసెన్స్ అప్లై చేసేటప్పుడు ఈ వ్యక్తి నేను తీసుకుంటాం వల్ల నాకు ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది, ఇతను నాకు కావాలి అని చెప్పి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. జనరల్గా యుఎస్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది not only మనం అన్- అనుకుంటాం సాఫ్ట్వేర్ సెక్టర్ ఒకటే అనుకుంటాం, సాఫ్ట్వేర్ ఒకటే కాదు, హెల్త్ సెక్టర్ ఒకటి ఉంటుంది and science and technology sectors ఉండేది. ఈ అన్ని సెక్టర్స్లో కూడా ఇండియన్స్ వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఓపెన్ అయ్యేటువంటి H one B visa applicants కూడా వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ ఆ ప్రాబ్లం రాదు. వాళ్ళు హైయెస్ట్ పెయిడ్ అక్కడ ఆపర్చునిటీ ఉంటుంది, దాన్ని బట్టి వీళ్ళు అప్లై చేసుకుంటారు, దాని ప్రకారం వెళ్తారు and they will be selected to for H one B visa. అక్కడ తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే కంపారిజన్ చేసినప్పుడు ఈ హైయెస్ట్ పెయిడ్ శాలరీ ఇచ్చేవాడు తీసుకుందామా లేకపోతే నెక్స్ట్ లెవెల్ వాడు తీసుకుందాం అంటే ఫస్ట్ క్రైటీరియా హైయెస్ట్ పెయిడ్కి ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఒక పొజిషన్ని one crore rupees per annum తీసుకుంటున్నారు అనుకుందాం. ఆ వన్ క్రోర్ రూపీ కన్నా తక్కువ ఉండే పొజిషన్ ఏదైతే అవుతుందో వాళ్ళకి ఇవ్వరు.
ఓకే
ఆ వన్ పెయిడ్ శాలరీ వాడిని ఆ పొజిషన్ ఉన్న వాళ్ళే తీసుకుంటారు. అంటే ఒక కేటగిరీలో కన్వర్ట్ చేస్తారు. ఆ పొజిషన్ అక్కడ ఉండేటువంటి మేనేజర్ సెక్టర్స్ కానీ, అక్కడ ఉండే హైయెస్ట్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కానీ, లేకపోతే డాక్టర్స్ అయితే కనుక డాక్టర్లో హైయెస్ట్ అడుగాళ్ళ సీనియర్ సర్జన్స్ కానీ, సీనియర్ ఎండీస్ కానీ వీళ్ళు తీసుకునేటప్పుడు, సైంటిస్టులు తీసుకునేటప్పుడు కూడా పిహెచ్డి హోల్డర్స్లో కూడా not ordinary scientist, best సైంటిస్టులు తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా హయ్యెస్ట్ సెక్టర్స్లోనే వాళ్ళు తీసుకుంటూ జరుగుతుంది. అమెరికా ఒక రకంగా చెప్పేది ఏంటంటే, ట్రంప్ చెప్పేది ఏంటంటే, నాకు హయ్యెస్ట్ పెయిడ్ వస్తున్నారంటే టాలెంటెడ్ పర్సన్ ఇండియా అమెరికాకు వస్తున్నారు. ఆ టాలెంటెడ్ పర్సన్ ఏ కంట్రీ నుంచి వచ్చినా సరే నేను ఇన్వైట్ చేస్తాను. అంతేగాని నా కంట్రీకి నాన్ టాలెంటెడ్ పర్సన్స్ వచ్చేసి వాళ్ళు నేను భారం కింద పెట్టుకోను అని చెప్పేసి తను చెప్పడం జరుగుతుంది. H H1B వీసాలో అప్లై చేసేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఒక రకమైనటువంటి ఈ క్రేజ్ పెరిగిన తర్వాత ఈ మధ్యన ఏం చేశారంటే కొన్ని క్వాక్, not quack అని కూడా ఒక ఒక ఫ్రాడ్ ఏజెన్సీస్ ద్వారా వెళ్ళటం మొదలుపెట్టారు. నాకు వచ్చే కేసెస్ కూడా అయ్యే ఉంటాయి, సార్ నాకు H1B pickup అయింది, అక్కడ జాబ్ లేదు.
ఓకే, మరి H1B ఎలా వస్తుంది?
మరి నువ్వేం H1B ఏదో ఒక షెల్ కంపెనీ చూపించేస్తాడు, ఆ షెల్ కంపెనీలో వీడికి జాబ్ చూపిస్తారు, ఆ కంపెనీ అనేది ఎగ్జిస్టెన్స్లో ఉండదు.
ఓ ఓకే,
అట్లా వెళ్ళిపోతారు. అట్లా వెళ్ళిపోయి అక్కడ వెంటనే ఒక ట్యాక్స్ కట్టి వేరే కంపెనీ వేరే కంపెనీలోకి షిఫ్ట్ అవటం జరుగుతుంది. వీళ్ళందరికీ ఇంకా ఫుల్ స్టాప్ పడుతున్నట్టు లెక్క. ఈ క్వాక్ ఏజెన్సీస్ లేకపోతే ఈ ఫ్రాడ్ ఏజెన్సీస్ అనేది ఇంకా రోల్ తగ్గుతుంది అనమాట. చాలా కంపెనీస్ ఏంటంటే ఫ్రాడ్ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసేసి ఇదిగో మేము పికప్ చేస్తాము అని చెప్పేసి డబ్బులు తీసుకుని అక్కడ ఏదో రకంగా అక్కడికి వెళ్ళి వాలిపోవాలి, H1B తీసుకుని వాలిపోవాలి అనుకునే వాళ్ళకి ఇది కొంచెం సెట్ బ్యాక్ అనే చెప్పచ్చు. ఎక్కువ మంది క్వాలిఫైడ్ పర్సన్స్ ఇండియా నుంచి వెళ్ళటం జరుగుతుంది. అందులో మనకి ఏదైతే hundred lakhs I mean U S dollars ఏదైతే చెప్పాడో దాని ప్రకారం వెళ్ళే వాళ్ళు కూడా హైయెస్ట్ పేడే వెళ్తారు. ఇక దాంట్లో సపరేట్ ఒక థీరీ అనేది ఏం లేదు మనకి.
అంటే ఇప్పుడు యుఎస్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ భాషలోనే చెప్పాలి అంటే చీప్ లేబర్, అంటే కంపేర్ టు అమెరికన్స్ తక్కువ డబ్బులకు వచ్చేది ఇండియన్స్, చైనీస్ అని వాళ్ళకి తెలుసు. ఆ రకంగా ఆ పని తక్కువలో మన వాళ్ళు చేయడానికి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు డాలర్ డ్రీమ్స్ వల్ల అనే ఒక ఏదైతే స్టేట్మెంట్ ఇది ఉందో, మరి ఇప్పుడు ఇది ఎలా వర్కౌట్ అవుద్ది అమెరికన్ కంపెనీస్కి?
వాళ్ళందరికీ ఒక సెట్ బ్యాక్ అని చెప్పచ్చు. ఇప్పుడు తక్కువ దానికి అంటే మీరు మీరు చెప్పేది ఏంటంటే ల్యాబ్ ఈ semi workers and semi labour labour లేకపోతే ఈ ఫీల్డ్లో ఉండేవాళ్ళు అమెరికా వెళ్ళే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మనకేంటంటే అక్కడ
ఈవెన్ ఐటీలో అయినా తక్కువ శాలరీస్కి వెళ్తున్నారు అనుకుందాం పోనీ కంపేర్ టు అమెరికా, మరి వాళ్ళ పరిస్థితి?
హై ఎస్ వాళ్ళకి సెట్ బ్యాక్ అని చెప్పచ్చు. ఇది ఏదో రకంగా అదే చెప్పాను కదా, ఏదో రకంగా అమెరికా వెళ్ళి వాలిపోదాం, అక్కడ శాలరీ కొంచెం మనకి ఇండియాతో కంపేర్ చేస్తే ఎక్కువ ఉంటుంది, అక్కడ వాడి కంపెనీ వాడేమో ఇక్కడ వీడికి శాలరీ తగ్గించి ఇవ్వటం, ఈ తగ్గించి ఇవ్వటం అన్నది ఇందాక ఇప్పుడు చెప్పిన కాన్సెప్ట్ అనేది ఫుల్ స్టాప్ పెట్టాలనేది ట్రంప్ ఇష్యూ.
ఓకే,
ఇక ఈ స్కేల్ ఒక మేనేజర్ స్కేల్ ఉంటే దానికి ఒక స్కేలింగ్ చెప్పాల్సిందే, దీనికి ఎంత పే చేస్తున్నాం, దీనికి ఇండియన్కి ఎంత, అమెరికన్స్కి ఎంత కాదు, అందరికీ ఈక్వల్ పే చెప్పు. దాంట్లో టాలెంటెడ్ వాడిని తీసుకుందాం, టాలెంటెడ్ అమెరికాలో ఉంటే అమెరికన్ తీసుకుందాం, ఇండియాలో ఉంటే ఇండియాని తీసుకుందాం.
మనకి ఎప్పుడైతే వన్ ల్యాక్ డా వన్ ల్యాక్ యుఎస్ డాలర్స్ చెప్పాడో, ఆ, ఆ ఎంట్రీలో ఎక్కడైతే స్టాపేజ్ పడిందో, నెక్స్ట్ లెవెల్ ఏమవుతుందంటే H one B వీసా అబ్రాడ్లో అప్లై చేసేవాళ్ళు ఉంటారు ఎక్కువ. మనకి ఎఫ్ వన్ వీసాలోను ఎల్ వన్ వీసాలో వెళ్ళిన వాళ్ళు వాళ్ళు H one B visa apply చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి హయ్యెస్ట్ పెయిడ్ శాలరీస్కి వాళ్ళు ఆప్ట్ చేసుకుంటారు, లోయెస్ట్ పెయిడ్కి వాళ్ళు వెళ్ళరు. మనం ఏమనుకుంటామంటే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు పోర్ట్రే చేస్తూ, ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఆల్రెడీ ఒక స్టాపేజ్ ఇచ్చేసాడు ట్రంప్, నువ్వు ఇంత డబ్బు కడితే కానీ నువ్వు H one B visa apply చేయొద్దు అన్నాడు. అంటే వీళ్ళకి ఆల్రెడీ స్టాపేజ్ పడింది, వీళ్ళకి ఇంకా ఈవెన్ ఫెడరల్ కోర్టు కూడా అది కరెక్టే అని చెప్పింది. వాడు పాలసీ వాళ్ళు తీసుకున్నారు, హోమ్ సెక్యూరిటీ వాళ్ళు తీసుకున్నారని చెప్పేసి చెప్పారు. ఇంకా మిగిలింది ఎవరు ఉన్నారంటే అక్కడ అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఎల్ వన్ వీసా లేకపోతే ఎఫ్ వన్ వీసాలోను స్టెమ్ కోర్సెస్ చేసేవాళ్ళు, స్టెమ్లో ఉండేవాళ్ళకి ఇప్పుడు ఈ పే శాలరీ ఏదైతే ఉందో దాన్ని డిస్క్రిమినేషన్ చేయటం కూడా ఆపటం జరుగుతుంది. ఇప్పుడు ఒక స్టూడెంట్ క్యాంపస్లో సెలెక్ట్ అవుతాడు విరాట్, లేకపోతే ఒక స్టూడెంట్ సెలెక్ట్ ఒక ఒక పొజిషన్లో సెలెక్ట్ అవుతున్నాడు. మీరు చెప్పినట్టు ప్ర- ప్రకారం ఏంటంటే ఇండియనే కదా, కాస్త తక్కువ శాలరీకి వాడిని తీసుకుందాం అని చెప్పేసి అనుకోండి, అట్లా చెప్పడానికి అవ్వదు. ఇప్పుడు హైయెస్ట్ పేడ్ అయితేనే వాడిని ప్లేస్ చేసుకుంటాడు, లేకపోతే అక్కడ ప్లేస్ చేసుకుంటా ఉండదు.
ఇంకా అండ్ అలాగే ఇప్పుడు H one B లాటరీ అనేది ఇంక లేదు కాబట్టి మరి అక్కడ ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి? నెక్స్ట్ వాళ్ళు ఎలా, ఆ, అంటే ఇప్పుడు హై శాలరీస్ ఉంటేనే అక్కడ ఉండగలరా, ఇంక లేకపోతే ఇండియాకి వచ్చేయడమేనా ఆప్షన్?
అంతే, ఇంకా there is no other option. And highest పెయిడ్కి వాళ్ళు అప్లై చేసుకుంటారు, దాన్ని దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ అవుతారు.
వాళ్ళ స్కిల్ బట్టి టాలెంట్ బట్టి వస్తుంది.
ఎస్, అంతే, skilled persons will get the job. అంటే ఇంటలెక్చువల్ పీస్ will. మేము ఇదివరకు కూడా అనుకున్నాం, ఇంకా ఇంకో ఆప్షన్ ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ H one B ఒకటే కాదు, మనకి ఇంటెల్ ఇంటలెక్చువల్స్ దాంట్లో లేకపోతే పిహెచ్డి చేసుకుని పిహెచ్డి ద్వారా ద్వారా పికప్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ my నా క్లయింట్స్కి అయితే నేను చెప్తున్నా, పిహెచ్డి చేసుకోండి, పేపర్ సబ్మిట్ చేయండి, మీరు హెచ్ వన్ బిని వదిలేసేయండి, మిగతా మీరు ఆ, మిగతా వీసాస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి ఓ వన్ వీసా అప్లై చేయండి, దాన్ని బట్టి కూడా మీరు వెళ్తారు. మన we have already మనం ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా we have picked up case. ఇక్కడ మద్రాస్ నుంచి ఒక అతను ఓ వన్ వీసాలో వెళ్ళాడు. Let them get talented. నీకు జాబే కావాలని కృతనిశ్చయంతో ఉన్నవాడు ఖచ్చితంగా ఆ రూట్స్ ఎదుగుతాడు.
ట్రూ.
అంతేగాని ఏదో ఫాల్తుగా నేను అక్కడికి ఎఫ్ వన్ వీసాలో వెళ్ళిపోయాను, నాకు జాబ్ రావాలనుకున్నవాడు మాత్రం సెట్ బ్యాక్ అని చెప్పచ్చు.
అండ్ మీరు చెప్పినట్టు డెఫినెట్లీ ఆల్టర్నేటివ్ ఉంది, బట్ అది కూడా ఓన్లీ స్కిల్డ్ అండ్ నిజంగా డెడికేటెడ్గా అక్కడ ఉండే వాళ్ళకి మాత్రమే తప్ప టైం పాస్ కానో లేని డబ్బుల కోసం ప్యూర్గా వెళ్ళే వాళ్ళకైతే కాదు. But end of the day చాలా విషయాలు ఇంకా కన్క్లూడ్ అవ్వాల్సి ఉంది. మరి ఆల్రెడీ అక్కడ హెచ్ వన్ లాటరీ పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎంతమంది ఇండియాకే వస్తారా, లేకపోతే వేరే కంట్రీస్ని ఆల్టర్నేటివ్గా చూసుకుంటారా? వాళ్ళ కంపెనీస్ హై శాలరీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయా? హై శాలరీస్ ఎంతమందికి ఇస్తాయి? ఇలా చాలా విషయాలు సంక్షోభానికి జరగబోతున్నాయి. మరి అమెరికాలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉన్నా, ఇక్కడ ఎవరైతే ఇప్పుడు హెచ్ వన్ ప్లాన్ చేసుకుంటున్నారో, స్టూడెంట్స్ అక్కడ చదవాలనుకుంటున్నారో, ఆల్టర్నేటివ్గా వేరే కంట్రీని చూస్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనడంలో కూడా కొంత నిజం ఉంది. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు? పేరెంట్స్ చూస్తున్నారు, వాళ్ళు ఏమంటారు? కామెంట్ చేయండి తప్పకుండా.
మీకు డౌట్స్ ఉంటే డౌట్స్ కూడా కామెంట్ చేయండి, లేకపోతే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి సార్ని అడిగిన డౌట్స్ క్లారిఫై చేస్తారు. దీనిపై మీకు మరిన్ని ఎపిసోడ్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాం. Thank you so much for the information.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.